Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ దైవజన్మ, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శుక్రవారము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రండి ప్రియ దైవజన్మ, గడిచిన 3 రోజులు 4 రోజులు చదువుతున్న వాక్యమే ఈరోజు కూడా చదువుతాము మూలవాక్యంగా. అందులో నుండి కొన్ని విషయాలు మనము క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుతున్నాను. దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ దైవ జనాంగమా, దేవుని పిల్లలారా, మనము జాగ్రత్తగా లేఖనాన్ని గమనించి ఆలోచిస్తే లేఖనములో రాయబడినటువంటి ఈ మాటలను మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ ధ్యానం చేస్తూ వస్తున్నటువంటి ఈ మాటల్లో చాలా విషయాలను మనము ధ్యానం చేసాం కదా. అయితే ఈరోజు మరికొన్ని విషయాలు మనము నిన్నటి దినాన కూడా కొన్ని విషయాలు ధ్యానం చేసాం. దేవునితో మాట్లాడే వారికి దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు తోడుగా ఉంటాడు, దేవుడు అండగా ఉంటాడు, దేవుడు వారికి మేలు చేస్తాడు అంటూ నిన్న ఎఫెసీయులకు రాసిన పత్రికలో కొన్ని మాటలు మనం ధ్యానం చేశాం. ఎఫెసీ పత్రికలో 3:16లో ఏమని ధ్యానం చేశాము?
చూడండి, ఎఫెసీ పత్రిక 3:16లో మనం ధ్యానం చేసిన విషయం ఏంటంటే, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను. యేసు ప్రభు మీ హృదయములలో నివసిస్తే మీరు అంతరంగములో శక్తి పొందుతారు. అంతరంగ పురుషుడు మీ యందు బలపరచబడతాడు. అంటే దేవుడు మీ అంతరంగంలో, మీ హృదయంలో పరిశుద్ధాత్ముడు ఉంటే మీరు ప్రభుతో మాట్లాడవచ్చు. ప్రభుతో ఆనాడు అబ్రహాము తన సహోదరుని కుమారుడు లోతు ప్రమాదంలో ఉన్నప్పుడు, లోతు అపాయంలో ఉన్నప్పుడు లోతును తప్పించడానికి దేవునితో మాట్లాడి, దేవా నీవు 10 మంది ఉంటే ఆ పట్టణాన్ని రక్షిస్తావా, నీతిమంతులు కొంతమంది ఉంటే ఆ పట్టణాన్ని రక్షిస్తావా అని ప్రభుతో మాట్లాడి, మరి ప్రభు దగ్గర ఎంతసేపైనా నిలబడి వాదించినటువంటి వ్యక్తి అబ్రహాము. కారణం, దేవుడు తనలో ఉండబట్టి, అంతరంగంలో ఆత్మలో బలపరచబడబట్టి దేవునితో మాట్లాడుటకు అబ్రహాముకి బలము దొరికింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజన్మ, ఇంకా మనం చూస్తే లేఖనాల్లో కొన్ని విషయాలు మనకు కనబడుతూ వస్తాయి. మనము ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము మనలో ఉంటుందో, యేసు ప్రభు మన ఉంటాడో, ఈ లోక సంబంధమైన చీకటి శక్తుల మీద జయం పొందడానికి అధికారం ఉంటుంది. అందుకే ఇంకా పౌలు భక్తుడు అంటాడు, 6వ అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:18లో ఏమంటాడంటే, మనందరికీ తెలిసినటువంటి వాక్యమే. 6:18లో ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైనటువంటి ప్రార్థన విజ్ఞాపముల చేత ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైనటువంటి పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండుడి. పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండాలి. ఎప్పుడు మెలకువగా ఉంటామంటే ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైనటువంటి ప్రార్థన విజ్ఞాపనల చేత ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైనటువంటి పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. అంతరంగ పురుషుడు బలపరచబడినప్పుడు మెలకువగా ఉంటారు, పూర్ణమైన పట్టుదలతో ఉంటారు, ప్రార్థన చేస్తారు, విజ్ఞాపన చేస్తారు అని ఎఫెసీయుల సంఘానికి పౌలు భక్తుడు నేర్పిస్తున్నటువంటి పాఠం. ఈరోజు నీకు నాకు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా, తుఫానులు వచ్చినా, సుడిగాలులు వచ్చినా, అలజడులు వచ్చినా, అదే అలజడైనా, అది ఆర్థికమైనటువంటి అలజడ, అది రుగ్మతలతో కూడినటువంటి అలజడ, అది నిద్రలేమి అలజడ, ఎటువంటి అలజడులు తుఫానులు వచ్చినా, లేకపోతే ఇంకేదైనా మనల్ని భయపించటానికి బెదిరించటానికి అలజడులు వచ్చినా, యేసయ్య నీలో ఉండి నిన్ను నన్ను నడిపించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు అంటే అంతరంగ పురుషుడు బలపరచబడాలి, పరిశుద్ధాత్మని పొందాలి. అంతరంగ పురుషుడు బలపరచబడాలి, బలంగా ఉండాలంటే ఆత్మదేవుడు మనలో ఉండాలి. పరిశుద్ధాత్మ వలన అన్నాడు. ఏమన్నాడు పౌలు భక్తుడు? ఆత్మ వలన, ఆత్మ వలన. 17 కూడా చదువుకుంటే పైన, మరియు రక్షణయను శిరస్థానమును దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మఖడ్గము ధరించుకుంటే, రక్షణ పొందిన వారందరూ ఆత్మఖడ్గము ధరించుకుంటే, పరిశుద్ధాత్మను పొందితే, ఆ పరిశుద్ధాత్మ వలన అంటాడు. ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైనటువంటి ప్రార్థన విజ్ఞాపనలు చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అంటాడు. ఆ విషయమై, ఏ విషయము అంటే నీకొచ్చే ప్రతి సమస్యలోనూ ప్రతి కష్టంలోనూ నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేస్తే కార్యాలు చూస్తావు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. దైవ జనాంగమ, మరొక మాటను చూస్తే నిర్గమకాండంలోకి వచ్చేయండి. నిర్గమకాండము 17వ అధ్యాయంలో ఒక మాట కనిపిస్తుంది. నిర్గమకాండం కాదు, లేవియాకాండం, సారీ, లేవియాకాండంలో ఒక మాట కనిపిస్తుంది. దైవ జనాంగమ, లేవియాకాండము 17వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ రాయబడిన మాటను చదువుదాం చూడండి. 17వ అధ్యాయంలో లేవియాకాండము 7:12లో ఒక మాట చదువుదాం. 7:12 ఏమంటే, వారు కృతజ్ఞతార్పణముగా దానిని నర్పించున్నప్పుడు తన కృతజ్ఞత అర్ప రూపమైనటువంటి బలిగా నూనెతో కలిసినవియు పొంగనివైన పిండి వంటలను నూనె పూసినవియు పొంగనివైనను పలచని అప్పడములను నూనె కలిసి కాల్చిన గోధుమ పిండి వంటకములను అర్పింపవలెను. అంటే మనము ఆత్మ సంబంధమైనటువంటి ఆ పులియని పిండితో మనము బలి అర్పించాలంట. అంటే ఎటువంటి ఆ దేవునికి ఇష్టం లేని విషయాలు లేదంటే కలుషితము కలిగినటువంటి ఆ హృదయము ఉండకుండా పరిశుద్ధమైన హృదయము, నిష్కలంకమైన హృదయము, ఏమండి, దేవునికి ఇష్టమైనటువంటి హృదయముతో దేవునికి అర్పణలు అర్పిస్తే దేవుడు కార్యాలు చేస్తాడు అని అక్కడ లేఖనము సాక్ష్యము ఇచ్చుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. 13వ వచనం కూడా ఏమనుందంటే చూడండి, ఆ పిండి వంటకములే కాక సమాధాన బలి రూపమైనటువంటి కృతజ్ఞత బలి ద్రవ్యములతో పులిసిన రొట్టెలను అర్పణముగా అర్పింపవలెను. ఏమండి, అది దేవునికి ఏం చేయాలంటే బలి, సమాధాన బలి అర్పించాలి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఇకపోతే మేము కీర్తనలో కూడా ఒక మాట చూడవచ్చు. 7వ కీర్తనలో ఒక మాటను చూస్తే 7వ కీర్తన 17వ చరణంలో అక్కడ ఏముందంటే, 17వ చరణంలోకి వస్తే 7:17, యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. ఏమంటాడు కీర్తనకారుడు?
ఏమంటాడంటే ఈ కీర్తనకారుడు, దేవుడు న్యాయం విధించేవాడు. దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన ఇది. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. ఆయన సర్వోన్నతుడు, ఆయన నామమును కీర్తిస్తాను. ఎందుకంటే ఆయన న్యాయాన్ని చేసే దేవుడు, ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు అని దావీదు మహారాజు గమనించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ వస్తున్నటువంటి ఆ విషయాన్ని మనము జాగ్రత్తగా గమనించగలము. 50:14లో కూడా ఒక మాట అంటాడు. మనం చూస్తే 50వ కీర్తనలో 14వ చరణమును మనం చూస్తే అక్కడ ఏమంటాడంటే, దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి మొక్కుబడులు చెల్లించుము. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. చూడండి, ఆపత్కాలంలో దేవుడు విడిపిస్తాడంట. ఏం చేస్తుంటే దేవునికి స్తుతియాగము చేయుట, అదే స్తుతియాగము, అది అర్పణములు. ఏమండి, హృదయార్పణములు, కృతజ్ఞతాస్తుతులు. ఆనాడు మరి పాత నిబంధనలో నూనెతో కాల్సిన పలసటి పిండి, ఆ కాల్సిన పిండిని తీసి అర్పణ అర్పించేవారు. ఈరోజు ఆ అర్పణంలో కాదు, మన హృదయంలో నుండి వచ్చే స్తుతి ధూపము అర్పణ, ఎటువంటి పులిపిండి లేకుండా, మనలో కలుషితము లేకుండా, నిష్కలంకమైన హృదయము, నిందారహితమైన హృదయంతో ప్రభుని స్తుతిస్తే ప్రభువు తప్పక సహాయం చేస్తాడు అని లేఖనం యొక్క భాగంలో కీర్తనకారుడు తెలియచేస్తాడు. ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, నీవు నన్ను మహిమపరిచెదవు. ఉత్తరం ఇవ్వగానే నా దేవుడు నన్ను కాపాడాడు, నా దేవుడు నాకు సహాయం చేశాడు అని నువ్వేం చేస్తావంటే దేవుణ్ణి మహిమపరిచి ఘనపరుస్తావని లేఖనము సాక్ష్యం ఇస్తున్నది దైవజనాంగమా. కాబట్టి ఇంకొక మాట చూస్తే తెస్సలోనికలు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో కూడా ఒక మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. 5వ అధ్యాయము తెస్సలోనికి పత్రిక 5:18లో మనం చూసినట్లయితే అక్కడ చూడండి ఒక మాట, మొదటి పత్రికలో 5:18లో అక్కడ ఏమని రాయబడిందంటే 16 నుంచి కలిసి ఉంది. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. హల్లెలూయా. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఆత్మను ఆర్పకుడి, ఆత్మను ఆర్పకుడి అంటే పరిశుద్ధాత్మ మనలో ఉండాలి అంటే అంతరంగంలో మనము ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని మనం ఘనపరుస్తూ వెళ్ళినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దైవజనాంగమా, హెబ్రీ పత్రిక 13:15 కూడా ఒక మాట కనిపిస్తుంది. 13:15 ఏముందంటే, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జీవఫలము అర్పింతుము, జీవఫలము అర్పింతుము. ఆయన నామమును ఒప్పుకుంటూ ఆయనకు స్తుతియాగం చేయటము మన యొక్క బాధ్యత అని లేఖనము సాక్ష్యమిస్తుంది. దైవజనాంగమా, అదే మాట మరి మత్తయి సువార్తలో కూడా ఒక మాట కనిపిస్తుంది చూడండి. ఈ మాట చూసుకొని మనము ప్రార్థన చేసుకుందాం. మత్తయి సువార్తలో ఒక మాట 7వ అధ్యాయము 11వ వచనంలో కూడా మనం చదువుకుంటే అక్కడ ఒక మాట చదివి ప్రార్థన చేసుకు 10, 11 కలిపి ఉన్నాయి. మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులు నీయనిరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. మంచి ఈవులను ఇస్తాడు. కాబట్టి ఇవన్నీ మనము గుర్తుపెట్టుకొని గమనించి మనం చేయవలసిన పని ఏంటంటే ప్రభువుకు విజ్ఞాపన చేయాలి అని పౌలు భక్తుడు ఫిలిప్పీలకు రాస్తూ చెబుతున్నటువంటి ఆ విషయము మళ్ళీ ఫైనల్గా చదువుకుందాం చూడండి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో, దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవుడికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండి కాపాడి నడిపిస్తాడు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఇలాగా ప్రతి ఒక్కరు చేయాలని మనం చేస్తూ ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను బాబు. ఎత్తబడిన వాక్యం ఫలింప చేసి ప్రతి హృదయంలో ముద్రించి మహిమ పొందమని చిన్న మనం మీ పాస్తానికి చేర్చుకునే యేసునామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.